ఎల్లిగడ్డ కారం అలియాస్ వెల్లుల్లి కారం, కొందరు తెల్లగడ్డ అని ఇంకా వేరే వేరే పేర్లతో పిలుస్తారు. మేమైతే దీన్ని ఎల్లిగడ్డ అని అంటాం. కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని పేర్లతో పిలుస్తారు. ఈ కారం నోటికి ఎంతో రుచినిస్తుంది. ఇప్పుడు వర్షాకాలం కదా, చాలామంది జ్వరాలు, జలుబులు, దగ్గులు అంటూ చాలా బాధపడతారు. వాళ్ళకి నోటికి టేస్ట్గా ఉండడానికి ఈ ఎల్లిగడ్డ కారం చాలా ఉపయోగపడుతుంది. ఈ ఎల్లిగడ్డ కారం చేయడానికి ఏం తంటాలు పడవసరం లేదండి. ఎల్లిగడ్డలు, జీలకర్ర, మిరియాలు, ఉప్పు, కారం, కొన్ని వాటర్ ఉంటే చాలు. రుబ్బుకోవడానికి రోలు రోకలు ఉంటే చాలండి. ఫస్ట్ రోల్లో ఎల్లిగడ్డలు, జీలకర్ర, మిరియాలు, ఉప్పు వేసి మంచిగా మెత్తగా రుబ్బుకోవాలి. అది మెత్తగా అయితేనే చాలా బాగుంటుందండి. రోట్లో మంచిగా రుబ్బుకోవాలి. ఎల్లిగడ్డలు కచ్చపచ్చగా ఉన్నా కానీ పర్వాలేదు. మంచిగా మిరియాలు, జీలకర్ర, ఉప్పు, ఎల్లిగడ్డలు వేసి మంచిగా మెత్తగా రుబ్బుకొని అందులో కారం పొడి వేసి అటు ఇటు మెల్లగా రుబ్బుకొని అందులోనే కొన్ని వాటర్ పోయాలి. తగినన్ని వాటర్ పోసుకొని మంచిగా మెత్తగా రుబ్బుకుంటే ఎల్లిగడ్డ కారం మెత్తగా అవుతుంది, మంచిగా టేస్టీగా అవుతుందండి. చాలా బాగుంటుంది ఎల్లిగడ్డ కారం. అన్నంలో వేసుకొని జ్వరం వచ్చిన వాళ్ళు కానీ జలుబు వచ్చిన వాళ్ళు కానీ తింటే వాళ్ళ నోటికి రుచిగా ఉంటుంది. మిరియాలు, జీలకర్ర ఇవన్నీ వేస్తాం కదా, డైజెషన్ కూడా చాలా బాగుంటుంది, ఎంతో టేస్టీగా ఉంటుందండి. అన్నం తినబుద్ధి కాని వాళ్ళు కూడా తింటారు. దీంట్లో చుక్క ఆయిల్ కూడా వాడం, చుక్క ఆయిల్ కూడా ఇందులో వేయం. కాబట్టి ఆయిల్ లేని ఎల్లిగడ్డ కారం చాలా బాగుంటుందండి.
ఈ ఎల్లిగడ్డ కారం ఎన్నో విధాలుగా ఉంది.
ఇలాంటి రోటి కారాలు చాలా బాగుంటాయండి.
చాలామంది చాలా రకాలుగా చేస్తారు.
హెల్త్కి కూడా చాలా బాగుంటుంది.
ఇదొక రకం అండి. ఇది హెల్త్కు కూడా చాలా బాగుంటుంది.
ఇందులో ఆయిల్ వేసుకోము కాబట్టి ఆయిల్ ఫుడ్ తినని వాళ్ళకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. గొంతు నొప్పికి కూడా ఇందులో మిరియాలు వేస్తాం కదా, గొంతు నొప్పిని కూడా ఇది రిమూవ్ చేస్తుంది. జీలకర్ర వేసుకుంటాం కదా, డైజెషన్ కూడా బాగుంటుంది. మరీ బాగా కలుపుకొని తినకూడదు ఈ కారం, లైట్గా కలుపుకొని తినాలా. అంటే ఎందులో అంటే పప్పులో కూడా తినద్దు, అన్నం కారం ఒకటే తింటే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి దీంతో. ఈ రోటి ఎల్లిగడ్డ కారం చపాతీలో కూడా చాలా బాగుంటుంది. జొన్న రొట్టె, గోధుమ రొట్టె ఇలాంటి దాంట్లోకి ఎల్లిగడ్డ కారం చాలా బాగుంటుంది. పప్పుతోని కూడా అన్నంలో కలుపుకొని ఎల్లిగడ్డ కారం తినచ్చు, చాలా బాగుంటుంది కారం. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. Thank you. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే ఎల్లిగడ్డ కారం చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి.